నమస్తే, welcome to ANR news updates. 2024 సంవత్సరం కొద్ది రోజుల్లో ముగుస్తుంది. అయితే ఈ ఏడాదిలో ఎన్నో మార్పులు వచ్చాయి. ముఖ్యంగా ఆర్థిక పర నిర్ణయాల్లో ఎక్కువ మార్పులు గమనించవచ్చు. కొద్ది రోజుల కిందట యూపీఐ మార్పుల గురించి తెలుసుకున్నాం. దీని గురించి ఇక్కడ తెలుసుకోండి. ఇప్పుడు మనం 2024 సంవత్సరంలో వచ్చిన ఆదాయపు పన్ను మార్పుల గురించి చూద్దాం. 2024 బడ్జెట్ సమయంలో వేతన జీవులకు స్వల్ప ఊరటనిస్తూ కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. పాత పన్ను విధానాన్ని అస్సలు టచ్ చేయకుండా కొత్త పన్ను వేతనంతో పలు కీలక మార్పులు చేసింది. పన్ను స్లాబుల్లో మధ్యతరగతికి కాస్త ఊరట కలిగేలా మార్పులు చేసింది. ఇక స్టాండర్డ్ డిడక్షన్ కూడా కొత్త పన్ను విధానాల్లో పెంచడం విశేషం. వీటిలో చాలా వరకు పన్ను చెల్లింపుదారులు మర్చిపోయే అవకాశం ఉంది. అందుకే 2024లో ఏమేం మారాయో ఒక్కసారి చూద్దామా? వచ్చే ఏడాది IT returns filing సమయంలో ఇది ఉపయోగపడుతుంది. అందుకే ఒకసారి చూద్దాం. బడ్జెట్లో ప్రతిపాదించిన మార్పుల ప్రకారం కొత్త పన్ను విధానాల్లో స్లాబ్లు మారాయి. 3 లక్షల వరకు ఎలాంటి పన్ను లేదు. ఇక గతంలో కూడా 3 నుంచి 6 లక్షల పైన, అంటే 3 లక్షల పైన సంపాదిస్తే 5% పన్ను ఉండగా, ఇప్పుడు ఈ ఇన్కమ్ బ్రాకెట్ ను 3 నుంచి 7 లక్షలకు పెంచారు. అంటే ఇంకొంచెం పెంచారు. అంటే ఇక్కడ 7 లక్షల వరకు ఆదాయం పైన 5% పన్ను ఉంటుంది. అంటే 3 నుంచి 7 లక్షల పైన 5% పన్ను ఉంటుంది. ఇక 6 నుంచి 9 లక్షల స్లాబ్ కు 10%గా ఉండగా, ఇక 6 నుంచి 9 లక్షల స్లాబ్ కు 10% పన్ను గతంలో ఉండగా, దీన్ని ఇప్పుడు 7 నుంచి 10 లక్షలకు సవరించింది. ఇప్పుడు 10 లక్షల వార్షిక ఆదాయం ఉన్నవారు కూడా 10% పన్ను పరిధిలోకి వస్తారు. పాత విధానంలో ఈ మార్పులేం లేవు. 10 నుంచి 12 లక్షల ఆదాయ వర్గానికి చెందిన వారు 15% పన్ను ఉంటుంది. 12 నుంచి 15 లక్షల మధ్య ఆదాయం ఉంటే 20% ట్యాక్స్ కట్టాల్సిందే. ఆ పైన 30% ట్యాక్స్ పరిధిలోకి వెళ్తారు. అంటే ఎంత సంపాదించినా. స్టాండర్డ్ డిడక్షన్స్ కి కొత్త పన్ను విధానం అంటే 50,000 నుంచి 75,000కు పెంచింది. పాత పన్ను విధానంలో అస్సలు మార్చలేదు. ఇక్కడ ఇది 50,000గా ఉంది. ఫ్యామిలీ పెన్షన్లను 15,000 నుంచి 25,000కు పెంచింది ప్రభుత్వం. వ్యవసాయేతర స్థిరాస్తి క్రయ విక్రయ ట్రాన్సాక్షన్లో వాస్తవ ధర, స్టాంప్ డ్యూటీలో ఏది ఎక్కువ ఉంటే దాన్ని పరిగణలోకి తీసుకొని 1% మూలం వద్ద పన్ను కోత విధించాలని స్పష్టం చేసింది. 50 లక్షలకు మించిన విలువ ఉన్నప్పుడు ఇది వర్తిస్తుంది. ఆదాయ పన్ను వివాదాలను సంబంధించినటువంటి పరిష్కారాల కోసం వివాద్ సే విశ్వాస్ స్కీమ్ ను 2020లో కేంద్రం తీసుకొచ్చింది. దీని కొనసాగింపుగా బడ్జెట్ లో వివాద్ సే విశ్వాస్ 2.0ను ప్రభుత్వం ప్రతిపాదించింది. మరోవైపు పాన్ కార్డ్ దరఖాస్తు, టాక్స్ రిటర్న్ ఫైల్ చేసే సమయంలో ఆధార్ నెంబర్, ఎన్రోల్మెంట్ ఐడి రెండిట్లో ఏ ఒక్కటి ఉన్నా సరిపోతుంది. ఇక మీదట కేవలం ఆధార్ సంఖ్యని మాత్రమే వినియోగించాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు జారీ చేసిన బాండ్లపై వచ్చిన వడ్డీకి మూలం వద్ద పన్ను కోత 10% వర్తిస్తుంది. కంపెనీ షేర్ల బైబ్యాక్ చేసినప్పుడు ఇప్పటి వరకు సంస్థలకు పన్ను బాధ్యత ఉండేది. ఇప్పుడు మాత్రం ఇది వాటాదారులకు బదిలీ అయిందని గుర్తుంచుకోవాలి. అంటే డివిడెండ్ల తరహాలోనే షేర్ల బైబ్యాక్ సమయంలో కూడా పన్ను వర్తిస్తుంది. ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్ లో కాంట్రాక్టర్ను విక్రయించే ఆప్షన్ ప్రీమియంపై STT security transaction tax 0.0625% నుంచి 0.1%కి పెరగనుంది. ఫ్యూచర్ ట్రేడింగ్ పై ఇది 0.02%గా ఉంది.
Yeah.